ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర శివ శివ, శివ శివ హర హర, హర హర శివ శివ, శివ శివ హర హర, హర హర శివ శివ, శివ శివ హర హర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం దర్శం అభయం దక్షమాదేవహంతం నాగం పాశం చ కంఠాం పరీతం సాంకుశం వామాభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీ శోనవాపి. ఈ యొక్క దేవాలయం ఈరోజు కార్తీక పౌర్ణమి విశేషమైనటువంటి యొక్క పవిత్రమైనటువంటి రోజు. ప్రతి నిత్యం కూడా భక్తులంతా కూడా వచ్చి పాడ్యమి కార్తీక మాసం ఆరంభం నుండి ఈ రోజు వరకు కూడా నిత్యం కూడా భక్తులు వచ్చేసి అభిషేకం చేసుకుంటూ వారి వారి మొక్కులు తీర్చుకుంటూ వెళుతున్నారు. అదేవిధంగా ఈరోజు విశేషమైనటువంటి యొక్క కార్తీక మాసంలో కూడా ఈ యొక్క ఇంతమంది భక్తులు కొత్తగా నిర్మించిన ఈ దేవాలయానికి రావడం, భక్తుల ఆదరణ కూడా ఈ విధంగా ఉండడం ఈ యొక్క కమిటీ వారికి అయితే భక్తులకైతే అందరూ కూడా సంతోషదాయకమైన విషయం. ఈ ఆలయం కూడా దినదిన అభివృద్ధి జరగాలని ఏ ఏ విధంగానైతే భక్తులు అందరూ కూడా కోరుకుంటున్నారో అదేవిధంగా ఆలయం అభివృద్ధి కూడా తోడ్పడి మీకు ఇటు ప్రాంతం వాళ్ళందరూ కూడా ఆలయం కూడా చాలా దగ్గర ఉన్నది, ఇబ్బంది లేకుండా నిత్యం రావచ్చు, అభిషేకం చేసుకోవచ్చు, తర్వాత ఆ యొక్క స్వామి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందవచ్చు. శివుడికి భోలాశంకరుడు అని పేరు. మహామహా రాక్షసులకు కూడా ఆయన నిస్వార్థంగా వరాలు కోరుకుంటే ఆ భక్తికి పరవశుడై రాక్షసులకు కూడా వరాలు ఇచ్చాడు. అదేవిధంగా మనం మానవ మాత్రం కాబట్టి మనం కూడా భక్తితోటి కనుక ఆ భగవంతుని సేవిస్తే తప్పనిసరిగా మన మనసులో ఉండేటువంటి ఈతి బాధలు అంటే శారీరకంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఏమున్నా కూడా ఆ యొక్క భగవంతుడు క్షమించి మనకు ఆయుష్, ఆరోగ్యాన్ని, ధన సమృద్ధిని, వంశాభివృద్ధి, గోత్రాభివృద్ధి కూడా జరగడానికి ఆయన ఆశ సదవకాశం ఇచ్చినటువంటి యొక్క భగవంతుడు కూడా ఎల్లవేళలా రుణపడి ఉంటామని చెప్పని కూడా కోరుకుంటూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. 9 గంటలకు కుంకుమార్చన కార్యక్రమాలు ఉంటాయి. లాస్ట్ కార్తీక మాసం లాస్ట్ శుక్రవారం అది. అందుకని 14వ తారీఖు నాడు మహిళలందరూ కూడా కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా పొందాలని కోరుచుకున్నాం. అదేవిధంగా 16వ తారీఖు నాడు అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. కనుక భక్తులు ఎవరైనా వచ్చి అన్నదాన కార్యక్రమం కూడా పాల్గొనవచ్చు. సందర్భంగా జరిగేటువంటి యొక్క కార్యక్రమాలు నిత్యం కూడా ఆరంభమైనప్పటి నుంచి కూడా సామూహిక సత్యనామృతాలు చేసుకున్నాం, సామూహిక అభిషేకాలు చేసుకున్నాం. అందరూ కూడా భక్తులు ఎవరైనా వచ్చి లోపలికి వచ్చేసి విశేషంగా అయినటువంటి యొక్క పవిత్రమైన రోజులలో విశేషంగా స్వయంగా మీరు అభిషేకం చేసుకునే వసతి ఇక్కడ ఉంటుంది కనుక మీరు రావచ్చు, భగవంతుని సేవించుకోవచ్చు, భగవంతుని యొక్క ఆశీస్సులు పొందొచ్చు అని చెప్పని మనసా వాచా కర్మణ కోరుకుంటూ మీ అందరూ కూడా శుభాశీస్సులు ఇస్తున్నాం.
శ్రమించి ఒక దేవాలయం నిర్మించుకుందాం ఆలోచనతోటి ఈరోజు ఈ ఆలయం మే 17, 18, 19 తేదీలో ఈరోజు ఇక్కడ పూజా కార్యక్రమం నిర్వహిస్తున్న పెద్దల నాగేష్ శాస్త్రి గారు వారి బృందం చే ఇది ప్రారంభించబడుతున్నాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు సూచనలు, మీ ఆర్థిక సాయం, ఆర్థిక సాయం కూడా మేము అభ్యర్థిస్తున్నాం. ఇప్పటికి చాలా కష్టపడి ఈ దేవాలయం నిర్మించుకున్నాం. మా అదృష్టం కొద్దీ ఒక మంచి శాస్త్రి గారు ఈ దేవాలయానికి పూజారిగా దొరకడం, వారి చేతుల మీదుగా ఇలాంటి కార్యక్రమాలు చేయడం ఇది మా జన్మ ధన్యంగా భావిస్తున్నాం. వారి యొక్క సలహా ప్రకారంగా ఏ కార్యక్రమం చేసినా మేము వారితో కలిసి పనిచేస్తాం. ఇప్పటివరకైతే ప్రభుత్వ పరంగా మాకు ఎటువంటి సహాయం లేదు. ఏ ఒక్క పైసలు కూడా రాకుండా మేము కొంతమంది దాతల దగ్గర స్వీకరించి దాదాపు ఒక 40-50 లక్షలు ఖర్చు పెట్టుకొని ఈ దేవాలయం నిర్మించుకున్నాం. మీ ఆదరణే మాకు ప్రేరణ. మీరు ఎంతమంది భక్తులు ఈ దేవాలయానికి వస్తే ఆ దేవుడు మీకు అనుగ్రహిస్తాడు, మాకు పని కూడా చెప్తాడు, ఇంకా అభివృద్ధి చేయండి అని. ఎందుకంటే ఆదరణ లేకుండా దేవాలయాలు చాలా ఉన్నాయి. మీరు ఆదరిస్తే ఎంత కష్టానికి సిద్ధంగా ఉన్నాం మేమందరం కూడా. ఏ రకంగానైనా ఈ దేవాలయం పూర్తి గోపురంతో సహా నిర్మించుటకు మేము కృషి చేస్తున్నాం. భవిష్యత్తులో ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలి. మీ సలహాలు, సూచనలు నిస్సందేహంగా మా కమిటీ వారికి ఎల్లవేళలా అందించండి. మీరు ఏం చేయాలనో, ఏ విధంగా చేయాలనో శాస్త్రి గారు నాగేష్ చెప్పండి. వారి ఆజ్ఞ ప్రకారంగా ఏ రకంగా ఎంత ఆర్థికమైన ఇబ్బందులు ఉన్నప్పటికీ ఏదైనా చేయడానికి సిద్ధంగా మేమందరం ఉన్నాం. ఇది నా ఒక్క త్యాగఫలితం కాదు, కేవలం నేను ఇక్కడ ఒక పని మనిషిగా పనిచేశాను. నాకు నా కులస్తులందరూ సపోర్టే. ఇది నా ఒక్కరి యొక్క అదే కదా. కాకపోతే ఎవరో తిరగడానికి ఉండాలి కాబట్టి నన్ను చైర్మన్గా పెట్టుకున్నారు. గంట వెంకటేశ్వర గారు ప్రధాన కార్యదర్శి ఉన్నారు. మరి అనేక మంది మిత్రుల సహాయంతో ఈ దేవాలయం ఈ స్థాయికి వచ్చింది. ఇది నా ఒక్కరి కృషిగా నేను చెప్పను. ఇది నా కులం, నా బలం, నా ఆత్మీయులు, భక్తులు, రకరకాల మేము ప్రతి క్యాస్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళాము. అక్కడ అందరిని అడిగాము, అందరూ డబ్బులు ఇచ్చారు. ఎవరు వచ్చినా దేవాలయంలో ఈ స్థాయికి రావడానికి కొంచెం కష్టపడ్డాం అందరి సహకారం వలన. కాబట్టి భవిష్యత్తులో ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలి. దానికి మీ అందరి సహకారం ఉండాలి, సూచనలు కావాలి, సలహాలు.